ప్రముఖ అంతరిక్ష పరిశోధకురాలు సునీతా విలియమ్స్ 10 రోజుల మిషన్లో భాగంగా స్పేస్కు పయనమయ్యారు. జూన్ 5వ తేదీన భూకక్షకు 400 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి బోయింగ్ స్టార్ లైనర్ Space నౌక సునీతను విజయవంతంగా తీసుకువెళ్లింది. అయితే జూన్ 14వ తేదీన భూమికి తిరుగు ప్రయాణం కావాల్సి ఉండగా స్టార్ లైనర్ Space నౌకలో హీలియం లీకేజ్ కారణంగా సాంకేతిక సమస్యలు ఏర్పడ్డాయని NASA వెల్లడించింది. అప్పటి నుండి సునీతను ISS నుంచి తిరిగి తీసుకువచ్చేందుకు NASA ప్రయత్నాలు చేస్తుంది. NASA టీం భూమి మీది నుంచే ఆకాశంలో ఉన్న స్టార్ లైనర్కు నెలన్నర రోజులుగా మరమ్మతులు చేస్తూనే ఉంది. అయితే వారు తిరిగి భూమిపైకి ఎప్పుడు వస్తారు అనే ప్రశ్నకు మాత్రం సమాధానం లేదు. మరోపక్క పని పూర్తి చేసేందుకు నాసాకు కేవలం 19 రోజులు మాత్రమే గడువు ఉంది. అంతరిక్ష నౌకలోని థ్రస్టర్లు, హీలియం వ్యవస్థలు భూమి వాతావరణంలోకి సురక్షితంగా తిరిగి ప్రవేశించడానికి కీలకంగా వ్యవహరిస్తాయి. ఏదైనా లోపం తలెత్తితే వ్యోమగాముల భద్రతకు ప్రమాదం పొంచి ఉంటుంది. ఇక ISS వద్ద డాకింగ్ పోర్ట్లను నిర్వహించాల్సిన అవసరం కారణంగా పరిస్థితి మరింత క్లిష్టంగా ఉందని NASA తెలిపింది. ఇక రాబోయే క్రూ 9 మిషన్కు అనుగుణంగా డాకింగ్ పోర్ట్ వద్ద స్టార్ లైనర్ను అన్డాక్ చేయాలి. క్రూ 9 మిషన్ ఆగస్టు 18 కంటే ముందుగానే ప్రయోగించడానికి స్కెడ్యూల్ ఖరారు చేశారు. ఈ క్రూ 9 మిషన్ నలుగురు సిబ్బందిని అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి తీసుకువెళ్లనుంది. ఈ క్రూ 9 మిషన్ ప్రయోగంతో ప్రస్తుతం స్టార్ లైనర్ ఆక్రమించిన డాకింగ్ పోర్ట్ను క్లియర్ చేయాల్సి ఉంటుంది. స్టార్ లైనర్ పనికి రాకుండా పోయినట్లయితే విలియమ్స్ను తిరిగి భూమికి తీసుకురావడానికి వేరే మార్గాలను చూడాల్సి ఉంటుందని NASA వెల్లడించింది. ఇక సునీతా విలియమ్స్ను సురక్షితంగా భూమికి తిరిగి తీసుకురావడానికి NASA చేసిన ప్రయత్నాలు మానవ అంతరిక్ష ప్రయాణానికి సంబంధించిన సంక్లిష్టతలు, ప్రమాదాలను ఎత్తి చూపుతున్నాయి. బోయింగ్, Space ఎక్స్తో ఏజెన్సీ సహకారం అంతరిక్ష నౌక ప్రాముఖ్యతను, సాంకేతిక వైఫల్యాల సందర్భంలో ఆకస్మిక ప్రణాళికల అవసరాన్ని నొక్కి చెబుతున్నాయి. ఇక 19 రోజులు మాత్రమే గడువు ఉన్నందున ఈ మిషన్ను విజయవంతమైన పరిష్కారం కోసం ప్రపంచం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుంది. సునీతా విలియమ్స్ భూమిపైకి క్షేమంగా తిరిగి రావాలని యావత్ ప్రపంచం కోరుకుంటుంది.